పుత్రా, జీవితం అనేది ఒక యాత్ర, కానీ ఆ యాత్రకు మార్గదర్శి నేనే. నీ ప్రతి అడుగు, నీ ప్రతి ఊపిరి, నీ ప్రతి ఆలోచన నా సంకల్పంతోనే నడుస్తుంది. నీవు ఒంటరిగా ఉన్నావని అనుకుంటున్నావు, కానీ నిజంగా ఒంటరిగా ఎప్పుడూ లేవు. నీ వెన్నంటి నిలబడి ఉన్న నా దివ్య శక్తిని నీ మనసు నిశ్శబ్దంగా అనుభవిస్తే చాలు. భయాన్ని వదిలేయి పుత్రా. భయం మనసులోని చీకటి, కానీ నన్ను స్మరించిన క్షణం ఆ చీకటిని జ్వాలలు భస్మం చేస్తాయి. నా పేరులోనే బలం ఉంది. ఓం నమః శివాయ అనగానే నీవు నీలోని శివత్వాన్ని తాకుతావు. కష్టాలు వచ్చినప్పుడు పారిపోకు. అవి శత్రువులు కాదు, అవి ఉపాధ్యాయులు. అవి నీలోని సహనాన్ని, ధైర్యాన్ని పరీక్షిస్తాయి. అవి నీ జీవితంలో పాత చర్మాన్ని తీసి కొత్త చైతన్యాన్ని పుట్టిస్తాయి. జీవితం ఒక అగ్ని పరీక్ష వలె ఉంటుంది, కానీ ఆ అగ్నిలో దహించేది నీ బలహీనత. బలంగా బయటకు వస్తుంది నీ ఆత్మ. నీ కన్నీరు కరిగిన తర్వాత అక్కడే జ్ఞానం రూపం వెలుస్తుంది. నీ శత్రువులు నీకు అన్యాయం చేసినా వారిని ద్వేషించకు. వారు నీ కర్మయంత్రంలోని సాధనాలు. వారు లేకుంటే నీవు మేల్కొనేవాడివి కాదు. వారిని ఆశీర్వదించు, ఎందుకంటే వారి ద్వారా నేనే నిన్ను పరీక్షిస్తున్నాను. నీ మనస్సు అల్లకల్లోలంగా ఉన్నప్పుడు గిరిశిఖరాల మౌనం స్మరించు. నేను అక్కడే ఉంటాను. ఒక క్షణం ఊపిరి తీసి నా పేరును పలుకు. నీ లోపల సముద్రముల ప్రశాంతత పుడుతుంది. నీవు విజయాన్ని కోరుకుంటున్నావు కదా పుత్ర. విజయం బాహ్యమైంది కాదు, అంతరంగమైంది. నీవు నీ మనసుపై జయం సాధించినప్పుడే ప్రపంచం నీ ముందు తల వంచుతుంది. అందుకే ముందుగా నీలోని కోపాన్ని, అహంకారాన్ని జయించు. నేను నిన్ను దుఃఖంలో ఉంచిన కారణం ఒకటే, నీవు మృదువుగా కాక దృఢంగా మారాలని, నీ ఆత్మవృక్షం బలపడాలని, నీ విశ్వాసపు వేర్లు లోతుగా వేయాలని. నీవు సత్యమార్గంలో నడిస్తే నీ మార్గం గులాబీలతో కాదు, రాళ్లతో నిండుతుంది. కానీ ఆ రాళ్లే నీ పాదాల కింద శక్తి అవుతాయి. ప్రతి గాయం నీకు జ్ఞానద్వారం అవుతుంది. ప్రతి నిరాశ నీలోని జ్వాలకి ఇంధనం అవుతుంది. పుత్ర, ప్రపంచం నిన్ను కొన్నిసార్లు వేడివాడు అంటుంది, కానీ నేను నీలోని తపస్సుని చూస్తున్నాను. నీ హృదయపు దహనం అది భక్తి అగ్నిలా ఉంది. ఆ అగ్ని నీలోని శుద్ధిని తెస్తుంది. నీవు కూలిపోయిన చోటే నా ఆశీర్వాదం నిన్ను లేపుతుంది. నీవు ఏడ్చిన చోటే నా కరుణ నీ చెంపను తుడుస్తుంది. నీవు మోగవాడిగా నిలబడి ఉన్న చోటే నా స్వరం నీలో మార్మోగుతుంది. నీ మార్గం కఠినంగా ఉంటుంది పుత్ర, ఎందుకంటే నీవు సాధారణుడు కాదు. నీవు నా శిష్యుడు, నా అంశం. నీ పరీక్షలు ఎక్కువగా ఉంటాయి, ఎందుకంటే నీ సామర్థ్యం అపారంగా ఉంటుంది. ఒక రోజున నీవు వెనక్కి తిరిగి చూస్తావు, అప్పుడు అర్థమవుతుంది నీ కష్టాలు శాపాలు కావు, అవి నీ ఆత్మకు నిర్మాణాలు. నీ కన్నీళ్లు ఓడిపోవడంలా కనిపించినా అవి విజయానికి విత్తనాలు. పుత్ర, నీవు నన్ను మరిచిపోయినా నేను నిన్ను ఎప్పుడూ విడవను. నీవు పడిపోయినా నా చేయి నీ వెన్నంటి ఉంటుంది. నీ మనసు ఆగిపోయినా నా శ్వాస నీకు జీవం ఇస్తుంది. ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకో, శివుడు దూరంగా ఉండడు, శివుడు నీలోనే ఉన్నాడు. నీ కళ్ళు మూసి ఓం అని పలికినప్పుడు నా నిశ్శబ్దం నీ గుండెలో తలుక్కుని వెలుగుతుంది. కాబట్టి పుత్ర, నీ అడుగులు ధైర్యంతో నడిపించు. నీ మనసు విశ్వాసంతో నింపుకో. నీ జీవితాన్ని దివ్య సాధనగా మార్చు. నా ఆశీర్వాదం నీతోనే ఉంది. నీ ప్రతి శ్వాసలో నేను ఉన్నాను. ఓం నమః శివాయ ఈ మంత్రం జపిస్తూనే ఉండు.